డయేరియాతో tirupati రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పదహారు మంది మానసిక వికలాంగుల పిల్లలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. tirupati పద్మావతిపురంలోని పాస్ మానసిక వికలాంగుల కేంద్రంలో దాదాపు డెబ్బై మూడు మంది పిల్లలు ఉన్నారు. శుక్రవారం వీరు తిన్న ఆహారం ఫుడ్ పాయిజన్ కావడంతో వీరికి డయేరియా సోకింది. అక్కడ విధులు నిర్వర్తిస్తున్న కేర్ టేకర్లు సరైన వైద్యులకు సమాచారం అందించకపోవడంతో వారిలో ఇద్దరు పిల్లలు మృతి చెందారు. మరో పది మందికి వాంతులు, విరోచనాలు తీవ్రం కావడంతో tirupati రుయా ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ రుయా ఆసుపత్రికి చేరుకొని చికిత్స పొందుతున్న మానసిక వికలాంగులను పరామర్శించారు. అనంతరం జిల్లా వైద్య అధికారులు రుయా వైద్యులతో సమావేశం నిర్వహించారు. మెరుగైన వైద్య సదుపాయాలు అందించాలని, అదేవిధంగా వారంలో ఒక్కసారిగా ఎన్జీఓ హోంలను సందర్శించి అక్కడ పరిస్థితులు అధ్యయనం చేయాలని సూచించారు. అనంతరం కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ పాస్ మానసిక వికలాంగుల కేంద్రంలో డయేరియా ప్రబలిన విషయం అక్కడ నిర్వాహకులు లేటుగా సమాచారం అందించడంతోనే ఇద్దరు చనిపోయారని తెలియజేశారు. ప్రస్తుత చికిత్స పొందుతున్న పదహారు మందిలో పద్నాలుగు మంది సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని, ఇద్దరికి మాత్రం పరిస్థితి విషమంగా ఉందని, వారిని మెరుగైన వైద్యం కోసం స్విమ్స్కు తరలిస్తున్నట్లు వెల్లడించారు. జిల్లాలోని అన్ని ఎన్జీఓ హోంలను తనిఖీ చేయాలని అధికారులకు ఆదేశించామని, ఎక్కడా ఎలాంటి వైద్య సమస్యలు, అంటువ్యాధులు ప్రబలకుండా తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఇయర్స్ ఓల్డ్ పర్సన్ నిన్న మార్నింగ్ రుయాలో బ్రాడ్ డెడ్గా వచ్చున్నారు. అదేవిధంగా ఇంకొక sixteen year old person, I'm not telling the names because both are intellectually challenged people. Sixteen year old ఇవాళ నిన్న ఈవినింగ్ అడ్మిట్ అయి ఉన్నారు రుయా హాస్పిటల్లో, ఇవాళ మార్నింగ్ చనిపోయారు. సో వీళ్ళిద్దరు కూడా మనకి పాస్ పాస్ ఎన్జిఓ మనకి ఏదైతే ఇంటలెక్చువల్లీ రిటార్డెడ్ మెంటలీ రిటార్డెడ్ వాళ్ళకి ఒక ఎన్జిఓ నడిపిస్తున్నాము. అది ప్రైవేట్ ఎన్జిఓ, బట్ దానికి సెవెంటీ పర్సెంట్ మనకి Ministry of Social Justice Government of India నుంచి కూడా ఫండ్స్ అనేవి అందుతున్నాయి. సో వీళ్ళు గడిచిన ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి తిరుపతిలోనే ఈ సేవలు అనేవి అందిస్తున్నారు. ఇక్కడ సుమారుగా డెబ్బై రెండు మంది ఉన్నారు షెల్టర్లో. వీళ్ళు రైట్ ఫ్రమ్ సిక్స్ ఇయర్స్ నుంచి సుమారుగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళకి శనివారం మధ్యాహ్నం వీళ్ళు అక్కడ లోకల్గా ఇన్ హౌస్లోనే పెట్టినటువంటి బోండా రెండు కూరలు ఏదో పెట్టారు. ఆ తిన్న తర్వాత నుంచి సండే మార్నింగ్ నుంచి వీళ్ళకి ఎపిసోడ్స్ స్టార్ట్ అయినాయి. కొంతమందికి ఒక ముగ్గురు నలుగురికి ముందుగా డయేరియా స్టార్ట్ అయింది, వాంతులు విరోచనాలు, ముఖ్యంగా విరోచనాలు ఎక్కువ వచ్చింది. సబ్సిక్వెంట్గా వాళ్ళకి ఇన్ హౌస్లోనే ఒక బిఏఎంఎస్ ఆయుర్వేదిక్ డాక్టర్ కూడా వాళ్ళు ఎప్పుడు కన్సల్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఇన్ హౌస్లోనే ఆ ఎన్జిఓలోనే ఆన్ కాల్ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి కేర్ టేకర్స్ ఏమేమి మెడిసిన్స్ తీసుకోవాలనేది కూడా కనుక్కొని ఓఆర్ఎస్, అదేవిధంగా మెట్రోజిల్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కొంతమందికి తగ్గలేదు.